కాలేజు, కేజీహెచ్ లాంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేయడమే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి చర్య. అది మనకు అంగీకారమేనా? మనకున్నటువంటి బలగ హాస్పిటల్ని, కేజీహెచ్ హాస్పిటల్ని ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేయడం అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి చర్య. అంటే పాతవి ఏవైతే పన్నెండు ఉన్నాయో వాటిని అలా ఉంచేసి కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే వాటిని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నాడు. మెడికల్ కాలేజ్ అంటే ఏదో ఇంటర్మీడియట్ కాలేజో డిగ్రీ కాలేజు లాంటిది కాదు. కాలేజ్ వచ్చి దాని పక్కనే ఒక పదిహేను వందలు రెండు వేల బెడ్లతో హాస్పిటల్ ఒకటి వస్తుంది అక్కడ. మనకి రిమ్స్ మెడికల్ కాలేజ్ రెండు వేల నాలుగు సంవత్సరంలో అవ్వడానికి ముందు మనకి హాస్పిటల్లో రెండు వందల పడకలు ఉండేది. ఈరోజు మన రిమ్స్ హాస్పిటల్లో రెండు వేల మూడు వందల పడకల హాస్పిటల్ ఉందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ముందు మనందరికీ తెలుసు, రెండు వేల నాలుగుకు ముందు బలగ హాస్పిటల్కి మనం వెళ్తే ఏ జ్వరానికో లేకపోతే జలుబుకో వాంతులకో విరేచనాలకో మహా అయితే ఆడవాళ్ళకి ప్రసవాలకు మాత్రమే అక్కడ వైద్యం జరిగేది. ఇంకా ఏదైనా నరాలకు సంబంధించిన వ్యాధులైనా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగినా కే మనం వెళ్ళగానే ఏం చేసేవాళ్ళు, కేజీహెచ్కి రెఫర్ చేసేవాళ్ళు. కారణం ఏంటి? అప్పుడు అంతమంది స్పెషలైజ్డ్ డాక్టర్లు అక్కడ లేకపోవడం వల్ల. ఈరోజు మెడికల్ కాలేజ్ ఏర్పాటు అవ్వడం వల్ల రెండు వందల మంది డాక్టర్లు ఇప్పుడు రిమ్స్ మెడికల్ కాలేజీలో ఉండి అన్ని విభాగాల్లోన నరాలకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, కిడ్నీలకు సంబంధించి, చర్మ వ్యాధులకు సంబంధించి, ఎముకలకు సంబంధించి ప్రతి విభాగంలో కూడా పది మంది డాక్టర్లు అక్కడ ఉండడం వలన ఈరోజు మనం వెళ్ళగానే వైద్యం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే మనం వెళ్ళగానే ఉచితంగా వైద్యం చేస్తారు, మనం వెళ్ళగానే టెస్టులు చేస్తారు ఉచితంగా. మనకి మన పిల్లలు ఎవరైనా చదువుకుంటే ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇస్తారు, ఉద్యోగాలు వస్తే మెడికల్ సర్టిఫికేట్లు ఇస్తారు, మందులు ఉచితంగా ఇస్తారు. మనకి ఎవరికైనా అంగవైకల్యం ఉంటే ఆ సర్టిఫికేట్లు, మన వికలాంగుల పెన్షన్ కోసం కావాలంటే వికలాంగుల సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలోనే ఉంటాయి. ఇంకా మన పిల్లల్ని చదివిస్తున్నాం మనం. ఈరోజు యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి ప్రతి ఒక్కరు కూడా కాన్వెంట్కి పంపిస్తున్నాం. ఎందుకు? మన పిల్లలు రేపు పొద్దున ఇంజనీరో డాక్టర్ అవ్వబోతారా, మన కుటుంబం గౌరవం పెంచకపోతారా, మనకి రేపు పొద్దున ఆసరాగా నిలబడకపోతారా అని చెప్పేసి. ఆ చదువుకున్న వ్యక్తికి ఎంబీబీఎస్ సీట్ వస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజ్, రిమ్స్ మెడికల్ కాలేజీకి వెళ్ళి అడిగితే మనకు పదిహేను వేల రూపాయలకి మాత్రమే సీట్ అక్కడ. మనకి ఇంకో మెడికల్ కాలేజ్ కూడా ఉంది, జెమ్స్ మెడికల్ కాలేజ్ అని ప్రైవేట్ వాళ్ళు. అక్కడికి వెళ్ళి అడిగితే యాభై లక్షల నుండి రెండు రెండు కోట్ల వరకు ఉంటుంది ఒక్కొక్క సీటు. యాభై లక్షల నుండి రెండు కోట్లు అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా చదివించుకోలేరు. పదిహేను వేలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చదివించుకోగలం. సో ఇన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వ పరంగా నడవాలి అని నిర్ణయం తీసుకొని పోరాటం చేస్తున్నటువంటి మహానుభావుడు ఆయన. మనం ఆలోచించండి, మనకు ఎదురుగే రాగోల్లో జెమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది, బలగదర్ రిమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది. జెమ్స్ మనం వెళ్ళగానే ఏం చేస్తాడు? మన జోబు చూస్తాడు, మీ జోబులు ఎంత డబ్బులు ఉన్నాయని చెప్పేసి. ఒక్క పారాసెటమాల్ మాత్రమే ఫ్రీగా ఇస్తాడు. అక్కడ ఫ్రీగా ఇచ్చినా, చదివించినా, సర్టిఫికేట్లు ఇచ్చినా, చేసిన ఏదైనా రిమ్స్లోనే చేస్తారు. పేదలకు వైద్యం అందేది అక్కడే. పేదవాళ్ళంటే చంద్రబాబు నాయుడుకి ఏ రోజు చిత్తశుద్ధి లేదు. పేదవాళ్ళంటే చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, రెండు వేల నాలుగు వరకు, రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్టీఆర్ని కూలదోసి వెన్నుపోటు పొడిచి మరీ ఎన్టీఆర్ని తోసేసి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏనాడైనా ఆరోగ్యశ్రీ లాంటి పథకం పెడదాం, వన్ not eight లాంటి పథకం పెడదాం అనే ఆలోచన ఏ రోజైనా చంద్రబాబు నాయుడుకి వచ్చిందా? మనందరి పెద్దలందరికీ తెలుసు, ముందు రెండు వేల నాలుగుకు ముందు ఆరోగ్యశ్రీ రాకముందు ముఖ్యమంత్రిగా చేశారు. ఏనాడు కూడా ఆరోగ్యశ్రీలో కానీ వన్ నాట్ ఎయిట్ కానీ అలాంటి పథకాలు పెడదామని ఆలోచన ఆయనకి లేనే లేదు. ఆరోగ్యశ్రీ పథకం పెట్టక ముందు మన గ్రామాల్లో ఎవరికైనా గుండె జబ్బు కానీ, లేకపోతే కిడ్నీ వ్యాధి కానీ, ఊపిరితిత్తుల జబ్బులు ఎవరికైనా వస్తే, ముసలోళ్ళకో ముసలమ్మకో వస్తే పేదరికంతో నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి సర్జరీలు చేయించుకోలేని పరిస్థితిలో ఆ వ్యక్తిని ఇంటి ముందు పెట్టుకొని ఎప్పుడు ఈ వ్యక్తి చనిపోతాడా, మనం పనుకోపాటుగా వెళ్ళిపోతామా అని ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. ఎందుకు? పేదరికంతో నాలుగు లక్షలు ఐదు లక్షలు ఆ రోజులు పెట్టలేకపోయేవాళ్ళం. అలాగని ఆ వ్యక్తి ఇంట్లో ఉంటే అతను సేవ చేయలేక పనికి వెళ్ళలేక ఇబ్బంది పడే పరిస్థితి అనేది ఉండేది. అటువంటి టైంలో కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి, అపోలో, కేర్ లాంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి మనం ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి గుండె జబ్బులకి, ఊపిరితిత్తులకి, లివర్ వ్యాధులకి అన్నిటికీ వైద్యం చేయించి, ఆపరేషన్ చేయించి మనకు పునర్జన్మ కనిపించి ఆయన స్వర్గస్థులయ్యాడు. అంతటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే పేదవాళ్ళకి చదువు అడ్డు కాకూడదు. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు ఎప్పుడైనా చదువుకుంటేనే వాళ్ళు బాగుపడతాయి, భవిష్యత్ తరాలకి చదివిస్తేనే వాళ్ళకి బాగుపడుతుంది అనే ఆలోచనతో రెండు వేల నాలుగుకు ముందు మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకి కళ్ళు ఉన్నాయి కాబట్టి మన కళ్ళు విలువ తెలియదు. ఈ రోజు ఈ పథకాలు ఉన్నాయి కాబట్టి పథకాల విలువ మనకు తెలియకపోవచ్చు. రెండు వేల నాలుగుకు ముందు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టక ముందు గ్రామంలో ఏ నలభై ఎకరాలు యాభై ఎకరాలు ఉండే పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే ఇంజనీర్లని డాక్టర్లని చదివించుకోగలిగే పరిస్థితి ఉండేది. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టారో అప్పుడు చిన్న చిన్న మనలాంటి కుటుంబాల్లో కూడా ఇంజనీర్లు డాక్టర్లు తయారై ఈరోజు అమెరికాలో కానీ హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ జాబులు చేసుకునే పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఇదంతా నిజమా కాదా మనం ఆలోచించాలి ఒకసారి. చంద్రబాబు నాయుడుకి ఏ రోజైనా రెండు వేల నాలుగుకు ముందు అటువంటి ఆలోచన కలిగిందా?
లేదు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు పేదవాళ్ళు అంటే పడదు. పేదవాళ్ళు ఈ సమాజంలో ఎందుకున్నారని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. పేదవాళ్ళు కూడా ఈ సమాజంలో మనతో పాటే పుట్టారు, వాళ్ళు కూడా పైకి రావాలి, వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బతకాలని ఆలోచించినటువంటి వ్యక్తి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆ తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, మనం అందరం ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కరోనా వచ్చింది. ఆ కరోనా వస్తే కరోనా మన ఇంటికి అన్ని సదుపాయాలు చేసి మందులు, సరుకులు, లేకపోతే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మనకు అందించి కరోనా వ్యాధిని ధీటుగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కరోనా వ్యాధి చంద్రబాబు నాయుడు టైంలో కానీ వస్తే మన గ్రామంలో సగం మందిని ఖాళీ చేయించేదుడు, కనీసం గుక్కుడు మంచినీళ్ళు కూడా ఇవ్వకపోదుడు ఆయన. ఈరోజు ఆరోగ్యశ్రీ ఏమైంది చూడండి ఒకసారి. ఆరోగ్యశ్రీ పథకం ఈరోజు హాస్పిటల్లో లేదు. బళ్ళకి ఎలాగైతే ఇన్సూరెన్స్ చేస్తారో మనుషులకి ఇన్సూరెన్స్ చేస్తాడట ఆరోగ్యశ్రీ తరపున. ఆరోగ్యశ్రీ తరపున ఈరోజు ఏమీ చేయట్లేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే ఆయన కొడుక్కా నేను మూడు అడుగులు ముందుకేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుక్కా నేను మూడు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి ఈరోజు నాడు నేడు పథకం కింద ప్రతి ఒక్క స్కూలును కూడా నలభై ఐదు వేల స్కూలుని ఏ రకంగా బాగు చేశారో చూడండి. ప్రతి పేద విద్యార్థి కూడా కార్పొరేట్ స్కూల్లో ఎలాగైతే యూనిఫాము, బుక్స్, బ్యాగులు, షూస్ వేసుకొని గౌరవంగా వెళ్తాడో అదే గౌరవంగా పేద పిల్లాడు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్రతి సదుపాయం కూడా పేద పిల్లలకు చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పదకొండు వందల రోగాలకు ఆరోగ్యశ్రీ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేల ఐదు వందల రోగాలకు విస్తరించి ఇంకా హాస్పిటల్లో ఉన్నటువంటి టైంలో ఏదైతే కుటుంబానికి ఆసరాగా ఉండదు, ఈయన హాస్పిటల్ పాలైతే ఆ పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఈ కుటుంబానికి ఆసరా ఏంటని చెప్పి బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ సిఫార్సు మేరకు నెల రోజులైనా పదిహేను రోజులైనా ఒక ఐదు వేల పదివేల జోబులో పెట్టి పంపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ మనం అందరం గుర్తు చేసుకుంటే ఈరోజు ఆరోగ్యశ్రీ చూస్తే అక్కడెక్కడ పనిచేయట్లేదు. మనం చూసాం ఈరోజు మనకి మన మొంథా తుఫాన్ వచ్చింది. ఈ తుఫాను లాస్ట్ గవర్నమెంట్లో తుఫాన్ వచ్చినా, లేకపోతే ఎండలకు పంటలు ఎండిపోయినా, వరదలు వచ్చినా, దోమపోట్లు వచ్చినా మనకి ప్రతి ఎకరా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేయించి ఎకరా పంట పండితే ఎంతైతే డబ్బులు వస్తాయో పాతిక వేల ముప్పై వేల రూపాయలు ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మీరు అందరూ గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. ఈరోజు ఇప్పుడు తుఫాన్ వచ్చింది, మన జిల్లాకు తక్కువ ప్రభావం ఉన్న ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి పూర్తిగా నాశనం అయిపోయినాయి. వాళ్ళకు ఒక రూపాయి కూడా చంద్రబాబు నాయుడు ఎవరు చూడండి, మనందరం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ ఫోటోలు టీవీలు అన్ని చూపించే సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు తెచ్చుకొని ఆ వాటిని ఏం చేస్తారు? మింగేస్తారు. మనం గత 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 సంవత్సరం చూసాం, మనం విజయవాడలో వరదలు వచ్చేటప్పుడు కొవ్వొత్తులకు అగ్గిపెట్టెలు కానీ మూడు వందల కోట్లు తినేశారు అక్కడ, మనందరం చూసాం. పులిహోర పొట్లాలు కానీ మరొక వెయ్యి కోట్లు తినేశారు. అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు మూడు వందల కోట్లు అవుతుందండి. అలాగా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు పెద్దల పక్షానే ఉంటాడు కానీ పేదల పక్షాన ఉండడు. నాలుగు ఏది రెండు వేల నాలుగుకు ముందు హైదరాబాద్లో రెండు వేల ఎకరాలు ఇచ్చాడు రామోజీరావుకి, రెండు వేల ఎకరాలు. ఆ తర్వాత ఇప్పుడు అమరావతిలో నాలుగు వందల ఎకరాలు ఆ భరత్కి ఇచ్చాడు. ఏది నారా లోకేష్ ఆ తోటలు భరత్ అని ఉన్నాడు, ఆయనకి ఇచ్చాడు నాలుగు వందల ఎకరాలు. పేదవాళ్ళకి ఐదు వందల ఎకరాలు పెట్టి ఒక్కొక్కరు సెంటున్నర పెట్టి నాలుగు వేల మూడు వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో ఇల్లు పట్టాలు ఇస్తే అక్కడ డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందండి. అంటే పేదవాళ్ళు వెళ్ళంటే పట్టణాన్ని నాశనం చేస్తారంట. అందుకని వాళ్ళు కేసేసి మరి వెనక్కి తీసుకున్నాడు ఆ భూమిని. మీరు ఆలోచించాలి. అందుకని పేదల పక్షాన్ని నిలబడింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా అని చెప్పి. మనం గౌరవించినా గౌరవించకపోయినా, మనం ఓట్లు వేసినా వేయకపోయినా, ఉదయం లేచి నుండి నా అక్క చెల్లెమ్మలు, నా పేదవాళ్ళు, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అనుకుని తిరుగుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు పేదల పక్షాన ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ పరంగా ఉండేటి చర్యలు తీసుకుంటానని చెప్పి ఆయన మొన్న ప్రెస్ మీట్లో ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అమ్ముతాడు సరే, ఎవడైనా వచ్చి కొన్నోడు ఎవడో రండి, రేపు వచ్చి మా ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ కొన్నోడికి తాడు తెంపేస్తాను నేనని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు. అందరూ మనం విన్నాం. దానికోసం మనం ఏం చేయాలి? ఈ కోటి సంతకాలు పెట్టి ప్రతి గ్రామం నుండి, లైదాం ఒక్కటి నుండి, కొల్లిపేట ఒక్కటి నుండి కోటి సంతకాలు అవసరం లేదు. ఒక్క మనం మన ప్రతి పంచాయతీ నుండి ఒక ఐదు వందలు ఆరు వందల సంతకాలు పెట్టిస్తే కోటి సంతకాలు అవుతాయి. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల్లో కోటి మంది ప్రజానీకం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు పెట్టించారని చెప్పి గవర్నర్ గారికి సబ్మిట్ చేసి, రేపు చంద్రబాబు నాయుడు తాలూకు మెడ వంచైనా ఈ మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ఉండే ఏర్పాటు చేస్తానని చెప్పి మనకి ఈ కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు. దానికోసం ప్రతి ఒక్కరూ కూడా సహకరించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి సహకరించి మీ అందరూ కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలి. మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు విఘ్నులు, పెద్దవాళ్ళు, మహిళలు, పది మందితో మాట్లాడగలిగే వాళ్ళు. వాళ్ళు అడుగుతారు ప్రైవేట్ పరంగా ఉంటే ప్రభుత్వ పరంగా ఉంటే ఏంటని. మీరు ఒక్కటే అడగండి అమ్మ వెళ్ళి, కేజీహెచ్ని రిమ్స్ బలగ హాస్పిటల్ని అమ్మేస్తే మీకు మాత్రం ఇష్టమేనా అని ఒక్క మాట అడగండి. వాళ్ళు చంద్రబాబు నాయుడు చేస్తున్న పని అదే కదా, కేజీహెచ్ని రిమ్స్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మిస్తే మీకు మాత్రం ఇష్టమేనా?
అది అడిగితే వాళ్ళే చెప్తారు. అందుకు మీరు సహకరించి ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు, నేను కూడా మీలాంటి వ్యక్తినే, ఈ గ్రామానికి ఇదే ఫస్ట్ టైం వచ్చి మాట్లాడడం, మీలాంటి కుటుంబ సభ్యుడినే. మా నాన్నగారు కూడా ఒక టీచరు, ముగ్గురు అబ్బాయిలు మేము, మా ఒక అమ్మాయి, వాళ్ళకి పెళ్లి చేసి, అమ్మాయికి పెళ్లి చేసి మమ్మల్ని చదివించకన్నా టీచర్ ఏం చేయలేడు. మీలాంటి కుటుంబ సభ్యుడినే కాబట్టి మీ అందరినీ రేపు సొంత మనుషుల్లా చూసుకొని, ఈరోజు అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఈ కష్టాల్లో అందరం కలిసి పంచుకొని రేపు ఆ ప్రతిఫలం వచ్చిన తర్వాత కూడా అందరం ఇదే మాట మీద ఆ ప్రతిఫలాన్ని కూడా అనుభవించి రేపు మన గ్రామానికి, మన మండలానికి, మన నియోజకవర్గానికి ఏవేవైతే సదుపాయాలు కావాలి, మన పేదలకు ఏవైతే అవసరాలు ఉన్నాయి ఆ అవసరాలన్నీ కూడా తీర్చుకుందామని చెప్పి ఎలక్షన్ ముందు మీ గ్రామానికి కూడా, ప్రతి గ్రామానికి కూడా ఒక పాతిక ముప్పై సార్లు వస్తాను, మీలో ఒకటిగా ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి పేరు పేరున లైదాం కొల్లిపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.